చాలామందికి ఎక్కువగా విపరీతంగా ఇబ్బంది పెడుతున్న సమస్య పిగ్మెంటేషన్. అదే నల్ల మచ్చలు, నల్ల బొంగు మచ్చలు, ఇలా రకరకాల పేరుతో పిలుస్తున్న వారికి ఇది పెద్ద సమస్య అనమాట. నలుగురిలో వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ పిగ్మెంటేషన్ని ఒక్క సోప్ని కనుక యూజ్ చేసుకుంటే చక్కగా రిమూవ్ చేసుకోవచ్చు. సోప్ వల్ల మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆదిత్య బ్యూటీ బ్లాగ్ ఛానల్కి స్వాగతం. చాలామందికి పిగ్మెంటేషన్ అనేది చాలా పెద్ద సమస్య. ముఖ్యంగా పిగ్మెంటేషన్ వల్ల చాలా ముఖం చాలా విపరీతంగా చాలా అసహ్యంగా ఉంటుంది. వాళ్ళు బయట ఎక్కడ వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఒకప్పుడు పిగ్మెంటేషన్ నాకు ముఖం పైన చాలా వరకు ఉన్నదండి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పేదైతే నిజం. ఎందుకంటే పిగ్మెంటేషన్ వల్ల ఎక్కువగా సమస్యతో ఎక్కువగా నేను బాధపడ్డాను. చాలా హోమ్ రెమెడీస్ని వాడిన తర్వాతే నేను చాలా వరకు పిగ్మెంటేషన్ నుంచి బయటపడ్డాను అనమాట. నేను ఎక్కువగా వాడిన home remedies ఏంటంటో నేను ముందు ముందు వీడియోలో చెప్తూనే ఉంటాను. మీరు మిస్ అవ్వకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే ముందుగా వస్తుంది. ఎప్పుడు వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది కాబట్టి మీరు చూడడానికి అవకాశం అవుతుంది. కాబట్టి అందుకనే నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోమని చెప్తున్నాను. పిగ్మెంటేషన్ వల్ల మనకు ఇబ్బంది కలుగుతున్నప్పుడు మరి దాన్ని తగ్గించుకోవాలి కాబట్టి హోమ్ రెమెడీస్ని చక్కగా యూజ్ చేసుకుంటే మనకు రిజల్ట్ అనేది కూడా చాలా బాగా త్వరగా వస్తుంది. అంటే త్వరగా అంటే మనము నెమ్మదిగా వాడుతున్నట్టయితే పిగ్మెంటేషన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. చాలామందికి ఒక అపోహ అయితే ఉంది, ఏంటంటే పిగ్మెంటేషన్ని మేము హోమ్ రెమెడీస్ని ఒకసారి వాడాము, అసలు తగ్గలేదు, మాకు అసలు తగ్గలేదండి, మీరు చెప్పిన రెమెడీ మాకేం పని చేయలేదు, అసలు వర్కే లేదు అని అంటున్నారు. ఒకసారి యూజ్ చేస్తే ఏది వర్క్ అవ్వదండి. మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నం అయితే చేస్తూ ఉండాలి. చాలామంది ఒకసారి వాడి అస్సలు మాకు యూజ్ కాలేదు అని అంటుంటారు. అలాంటి వారికి మనం ఏం చెప్పలేము. ఎందుకంటే home remedies అయినా ఏదైనా సరే మనము ప్రయత్నంగా కొన్నిసార్లు యూజ్ చేయడం వల్లనే మనకి ఏదైనా తగ్గిపోతుంది. కాబట్టి మీరు పిగ్మెంటేషన్ కానీ, ఏదైనా స్కిన్ ప్రాబ్లం కానీ, ఏదైనా హెయిర్ ప్రాబ్లం కానీ తగ్గించుకోవాలి, మంచి రిజల్ట్స్ కావాలి అంటే మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నం అయితే చేయాలన్నమాట. అప్పుడే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. పిగ్మెంటేషన్ తగ్గించుకోవడానికి ఒక మంచి సోప్ చెప్పండి అని నన్ను అడిగారండి. దానివల్ల నేను ఈ వీడియో అయితే షేర్ చేయడం జరిగింది. ప్యాక్లు కాకుండా ఈ సోప్ని కూడా మీకు చూపిస్తాను. ఈ సోప్ని మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవడం వల్ల మీకు పిగ్మెంటేషన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే ప్యాక్ కలుపుకొని వేసుకునేంత టైం లేని వాళ్ళు రెగ్యులర్గా ఫేస్ని వాష్ చేసినప్పుడల్లా మీరు మీకు తెలియకుండానే పిగ్మెంటేషన్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మరి సోప్ ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అని అంటే వీడియోని మీరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది.
జాజికాయలో ఎక్కువగా ఔషధ గుణాలు ఉన్నందున మన స్కిన్ పైన మంట, దురద ఇలాంటివి ఏమున్నా సరే చక్కగా రిమూవ్ చేస్తుంది. ఇందులో యాంటీ మైక్రో, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు, బ్యాక్టీరియల్ గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. దీనివల్ల మన స్కిన్ పైన ఎలాంటి ర్యాషెస్ అవ్వకుండా ఇది చక్కగా రిమూవ్ చేస్తుంది. స్కిన్ని చాలా గ్లోగా కూడా ఉంచుతుంది. కొంతమంది అడుగుతున్నారు జాజికాయ పెట్టుకుంటే అమ్మో మంట అని అంటున్నారు. అలాంటి మంట గింట ఏమి ఉండదండి. చాలా మీకు ఈజీగా పిగ్మెంటేషన్ని నెమ్మదిగా తగ్గిస్తుంది అనమాట. మీరు ఒకసారి వాడండి, వాడితే కనుక రిజల్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కాదు, ఒకటికి పదిసార్లు వాడుతూ ఉండండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తర్వాత సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటి? potato. potato ఇంకా చెప్పనవసరం లేదు. potato గురించి అసలు ఎన్ని రెమెడీస్ ఎంతమంది చేశారో చాలా ఉన్నాయి. అసలు potato స్కిన్ పైన పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, స్కిన్ గ్లో పెంచుతుంది. potato లో ఉన్న ఔషధ గుణాలు ఇంత అంత కాదు. ఇది తినడానికి ఎంతగా ఇష్టపడతామో ఇది స్కిన్కి అంత మంచి రిజల్ట్ని అయితే ఇస్తుందన్నమాట. సెంటాన్ని రిమూవ్ చేస్తుంది. తర్వాత మొటిమలు ఇలా గిల్లేసి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలాంటి మచ్చలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇక్కడ potato ని మీరు మెత్తగా ఇలా తురుముకొని దాని నుంచి జ్యూస్ని అయితే సపరేట్ అయితే చేసుకోవాలి. potato వల్ల ముఖ్యంగా తగ్గాల్సిన సమస్య ఏంటంటే పిగ్మెంటేషన్. దానికి మాత్రం ఇది సూపర్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు. డార్క్ స్పాట్స్, ట్యాన్ చక్కగా రిమూవ్ చేస్తాయి కాబట్టి ఒక మంచి గ్లో కూడా వస్తుంది. కాబట్టి potato ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇలా potato ని మీరు మొత్తం జ్యూస్ అయితే తీసేయండి. దాంట్లో కొద్దిగా లెమన్ కూడా యాడ్ చేయండి. లెమన్ వల్ల కూడా మన స్కిన్ పైన ఒక బ్లీచ్లా పనిచేసి స్కిన్ టోన్ని చక్కగా మారుస్తుంది అనమాట. స్కిన్ పైన ఏదైనా డట్ ఉన్నా, తర్వాత దుమ్ము పేరుకపోయినా కూడా దానివల్ల మీకు బ్లీచ్ అనేది జరిగి స్కిన్ అనేది చక్కగా మెరుపైతే వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఏదైనా సోప్ బేస్. అంటే మనకి మార్కెట్లో సోప్ బేస్ దొరుకుతున్నాయి. లేదు అనుకుంటే మీకు అవైలబుల్గా ఉండే పియర్ సోప్ని అయితే తీసుకోండి. పియర్ సోప్ని ఎందుకు తీసుకుంటారని ఎవరికైనా డౌట్ వస్తే పియర్ సోప్లో గ్లిజరిన్ అనేది ఎక్కువగా ఉంటుంది, పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన స్కిన్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ పియర్ సోప్నే తీసుకోవాలన్నమాట. మనకి ఆన్లైన్లో కూడా సోప్ బేస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియో కింద నేను వాటి లింక్ కూడా ఇస్తాను. మీరు కావాలనుకున్న వాళ్ళు వీడియోని ఒకసారి పైకి స్కిప్ చేసినట్టయితే మీరు వీడియో బయోలో కూడా మీరు ప్రోడక్ట్స్ని అయితే చూసుకోవచ్చు. మీకు నచ్చినవి మీకు అక్కడే దొరుకుతాయి కాబట్టి అలా మీరు తెప్పించుకోవచ్చు. తర్వాత ఇందులో ముల్తాని మట్టిని యాడ్ చేసుకోండి. ముల్తాని మట్టిని ఎంత యాడ్ చేస్తారో ఒక్క స్పూన్ యాడ్ చేసుకోండి, ఎక్కువగా వద్దు. ఎందుకంటే మన ఇక్కడ జ్యూస్ టైపే ఉండాలి. ఇది బిగ్గరగా అంటే ఎక్కువగా గట్టిగా అయితే కలుపుకోకండి, కాస్త లూజ్గా ఉంటేనే మనము సోప్ రెడీ చేసుకోవడానికి చక్కగా వీలుగా ఉంటుందన్నమాట.
ఇక్కడ సోప్ రెడీ చేసుకునే విధానం ఏమిటంటే, ఒక బౌల్లో వాటర్ని అయితే, అంటే కొద్దిగా వెడల్పాటి బౌల్లో వాటర్ని వేసుకోండి. ఫిల్టర్ సాల్ట్ అంటే ఏది వేసుకున్నా పర్వాలేదు, అక్కడ మనం దాన్ని పరేసేది కాబట్టి మీరు ఏ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇది డబుల్ బాయిల్ మెథడ్ అంటారు. ఓకే, దీన్ని మీరు ఏం చేస్తారంటే సోప్ని కట్ చేసుకున్న బౌల్ని ఆ వాటర్ కాస్త మరిగాక అందులో ఉంచేసినట్టయితే మనకి సోప్ అనేది మెల్ట్ అయిపోతుంది, అంటే కరిగిపోతుంది. ఇలా సోప్ అంతా కరిగిన తర్వాత అందులో మనం ముందుగా కలిపేసుకున్నాం కదా potato juice, తర్వాత లెమన్, ముల్తాని మట్టి, ఇవన్నిటిని మనము ఇందులో వేసేసుకొని బాగా కలిపేయాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడున్న సీజన్కి మన స్కిన్ ఏమైనా డ్రై అవుతుందా అని అనుకుంటే కాస్త కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి నూనె మన స్కిన్ని డ్రై అవ్వకుండా చేస్తుంది. మన స్కిన్ని చాలా స్మూత్గా ఉంచడానికి మనకి కొబ్బరి నూనెగా ఎప్పుడు చక్కగా వర్క్ అవుతుంది కాబట్టి కాస్త కొబ్బరి నూనెని యాడ్ చేసుకోండి. ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటే కాస్త కొద్దిగా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. ఓకే, దీన్ని మీరు ఇదంతా ఇలా కలిసిపోయిన తర్వాత మీ ఇంట్లో స్టీల్ బౌల్స్ ఉంటాయి కదా, అంటే ఏదైనా స్వీట్ తినే బౌల్స్ ఉంటాయి కదా, కా కేక్ కప్స్ కూడా ఉంటాయి, వాటిలో కాస్త కొబ్బరి నూనెని అలా రుద్దేసి మీరు ఈ సోప్ని ఇలా రెడీ చేసుకోవచ్చు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ సోపులు రెడీ చేసుకునే ఆన్లైన్లో దొరుకుతాయి మనకి, సోపులు రెడీ చేసుకునే బాక్సులు అయితే ఉండవు కాబట్టి అందరి ఇళ్ళల్లో సోపులు రెడీ చేసుకోవాలంటే ఏ కప్లో వేసినా, ఏ చిన్న టీ గ్లాస్లో సగం వరకు వేసుకున్నా కూడా మనకి సోప్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది కాబట్టి ఎందులో అయినా వేసుకోండి. తర్వాత ఇక్కడ జాజికాయ పౌడర్ని మనం వేసుకోలేదు కదా, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా సోప్ని మనం బౌల్లో వేసిన తర్వాత జాజికాయ పౌడరు దాంట్లో వేసి కలపండి. మీరు ముందుగా బౌల్లో వేసి కలిపినా పర్వాలేదు, ఇలా వేసుకున్నా పర్వాలేదు, మీకు ఎలా నచ్చితే అలా వేసేయండి. దీన్ని కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టి నైట్ రెడీ చేసుకోండి. నైట్ అంతా మీకు ఫ్రిడ్జ్లో సోప్ అయితే గట్టిగా అవుతుంది. లేదంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో ఉంచి తర్వాత సోప్ని వాడుకోవచ్చు అనమాట. ఇలా కలిపేసి నేను ఫ్రిడ్జ్లో అయితే దీన్ని పెట్టేశాను. తర్వాత ఇక్కడ సోప్ అయితే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయిందనమాట. ఈ సోప్ని మనము ఈ చిన్న గ్లాస్ బౌల్లోకి వెళ్ళి తీసుకొని తర్వాత వాడుకోవచ్చు. దీన్ని రిమూవ్ చేసేటప్పుడు కాస్త చిన్నగా అయితే తీయండి, ఎందుకంటే సోపులు నీట్గా రావాలంటే సైడ్ నుంచి ఇలా అంటే మనకి సోప్ అయితే వచ్చేస్తుంది. ఇలా నేనైతే చిన్న పియర్ సోప్ తీసుకుంటే నాకు ఇక్కడ మూడు సోపులు అయితే రెడీ అయిపోయాయి. మూడు సోపులు మనకి చాలా రోజులు అయితే వస్తుంది. అంటే ఒక్కరు వాడుకుంటే మనకి కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ అని వస్తుంది. ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు వాడుకుంటే ఈ సోపులు చాలా తక్కువ రోజులే వస్తాయి. కాబట్టి మీరు పెద్ద సైజులో కాస్త సో పియర్ సోపుల్ని ఒక రెండు మూడు తీసుకొని మీరు రెడీ చేసుకుంటే చాలా సోప్స్ అయితే అవుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఇక్కడ ఫేస్ కూడా అప్లై చేసి చూపిస్తున్నాను. మీరు ఈ సోప్ని వాడుకుంటే పిగ్మెంటేషన్ ఒకటే కాదండి, మనకి దీనివల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మన స్కిన్ పైన పిగ్మెంటేషన్ తగ్గుతుంది, తర్వాత స్కిన్ అనేది చాలా గ్లోగా అవుతుంది. మన స్కిన్ పైన ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండకుండా స్కిన్ని చాలా వరకు మంచిగా ఆరోగ్యంగా ఉంచడానికి ఈ సోప్ అనేది మంచిగా యూజ్ అవుతుంది అనమాట.
సోప్ నురుగొస్తుందా అనేది కూడా డౌట్ ఉంటుంది కదా, అందుకనే నేను అక్కడ ఫేస్కి అప్లై చేసి మీకు చేతి ద్వారా చూపిస్తున్నాను. చక్కగా నురుగా వస్తుంది. ఎందుకంటే నురుగా రాదు అన్న డౌట్ ఉన్న వాళ్ళకి నేను చూపించాను. ఫేస్కి అప్లై చేయండి, మీ బాడీకి మొత్తం పెట్టుకోండి. బాడీకి పెట్టొచ్చా అని కూడా డౌట్ అయితే వచ్చి ఉంటుంది ఇప్పటికే ఎవరికన్నా, అందుకే చెప్తున్నాను. బాడీకి అంతా అప్లై చేసుకోవచ్చు సోపు.
ఈ సోప్ వల్ల పిగ్మెంటేషన్ ఒకటే కాదు, ఈ సోపుని వాడడం వల్ల మన ఫేస్ పై సన్ ట్యాన్ని రిమూవ్ చేసుకోవచ్చు, తర్వాత డార్క్ సర్కిల్స్ని రిమూవ్ చేసుకోవచ్చు, ఫేస్ పైన ఉన్న ముడతల్ని రిమూవ్ చేసుకోవచ్చు. చాలా బాగా స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. ఎన్ని బెనిఫిట్స్ అయితే ఈ సోప్లో ఉన్నాయి. ఒక్క పిగ్ ఒక్క సమస్య కోసం మనం ఒక సోప్ని వాడుకుంటే నాలుగైదు సమస్యలు కూడా చక్కగా దూరం అవుతాయి అన్నమాట. మీ స్కిన్ చాలా నల్లగా ఉన్నా సరే ఈ సోప్ని వాడడం వల్ల మీ స్కిన్ టోన్ కూడా పెరుగుతుంది, అంటే స్కిన్ కలర్ అనేది మారుతూ ఉంటుంది. చాలా బాగా మంచిగా వర్క్ అవుతుంది. మీకు ఎన్ని రోజులు కావాలనుకుంటే అన్ని రోజులు ఈ సోప్ని వాడుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఎందుకంటే ఎన్ని రోజులు వాడాలి మరి ఈ సోప్ని అని నన్ను అడుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్తాను. ప్యాకును రెడీ చేసుకొని టైం లేనప్పుడు కూడా మనము సోప్ని రెడీ చేసుకొని నిల్వ ఉంచుకున్నట్టయితే చాలా నెలల వరకు సోప్ అయితే నిల్వ ఉంటుంది. ప్లస్ మనము డైలీ ఫేస్ అయితే వాష్ చేస్తాం, స్నానం చేసేటప్పుడు వాష్ చేస్తాం. డైలీ ఒక three tea three or four times అయినా మినిమం ఫేస్ని అయితే వాష్ చేస్తాం. కాబట్టి ఆ ఫేస్ని వాష్ చేయడం అనేది ఇలాంటి సోప్ రెడీ చేసుకొని వాష్ చేసినట్టయితే మీ ఫేస్ పైన పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఎంత మొండి పిగ్మెంటేషన్ అయినా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇందులో చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి home remedies ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఎందుకంటే home remedies అనేటివి చాలా న్యాచురల్గా ఉంటాయి, కెమికల్ అనేటివి అస్సలు ఉండవు. కాబట్టి మన ఫేస్కి మన స్కిన్కి ఎలాంటి ఎఫెక్ట్ అనేది జరగవు అన్నమాట. ఈ సోప్ వల్ల పిగ్మెంటేషన్ ఒకటే కాదు, ఈ సోపుని వాడడం వల్ల మన ఫేస్ పైన ఎవరైనా ఈ సోప్ని ఈజీగా వాడుకోవచ్చు. ఎలాంటి స్కిన్ ప్రాబ్లం అయితే ఉండదు. ఇందులో కెమికల్ అనేటివి అలాంటి ఏమీ ఉండవు కాబట్టి స్కిన్ పైన ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. మీరు ఈ సోప్ని ఒకసారి ఒక కొన్ని సోప్స్ని రెడీ చేసుకున్నారంటే మీకు చక్కగా కొన్ని నెలల వరకు ఈ సోప్ అయితే నిల్వ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ చల్లగా ఉండే వాతావరణంలో ఈ సోప్ని మీరు నిల్వ అయితే ఉంచుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని మరిన్ని మంచి వీడియోస్తో నేనైతే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, స్కిన్ కానీ హెయిర్ కానీ చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు ఛానల్లోని వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, thank you, bye friends.